నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విద్యుత్ రంగం ఏ విధంగా కుదేలైంది, పూర్తిగా అందులో జరిగినటువంటి అవకతవకలు కావచ్చు, ఏ రకంగా విద్యుత్ రంగాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు అనేటువంటిది ఈ రోజున కూటమి ప్రభుత్వాధినేతగా చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో దానిపైన ఒక శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేశారు. ఇప్పటికే ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలతో పాటుగా అవకతవకలు అన్నిటిపైన కూడా శ్వేతపత్రాలు విడుదల చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వాధినేత ఈ రోజున విద్యుత్ రంగంలో జరిగినటువంటి అవకతవకలపైన కూడా ఏదైతే శ్వేతపత్రం విడుదల చేయడమే కాకుండా దాంతోపాటు అధికారులకు కూడా ఆయన ఒక ఇచ్చినటువంటి ఒక వార్నింగు, ఇవన్నీ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినాయి. మరి దీంతో రాబోయేటువంటి ఐదేళ్లు కూడా మరి విద్యుత్ రంగం ఏ విధంగా ఉండబోతా ఉంది అనేటువంటిది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా మనం చూసాం గతంలో ఏదైతే పోలవరం పైన కావచ్చు, amaravati పైన శ్వేతపత్రం విడుదల చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున మూడో శ్వేతపత్రం విద్యుత్ శాఖ విద్యుత్ రంగం మీద విడుదల చేసింది. పూర్తిగా ఈ రోజున జరిగినటువంటి శ్వేతపత్రం విడుదల కావచ్చు, ముఖ్యమంత్రిగా chandrababu naidu గారి ప్రెస్ మీటు, అధికారులకు ఇచ్చినటువంటి వార్నింగ్, వీటన్నిటిపైన మీ అబ్జర్వేషన్.
విద్యుత్ రంగం అనేది కీలకం. పవర్ సెక్టార్ అటు రైతులు వ్యవసాయానికి కావచ్చు, ఇటు పరిశ్రమలు ఈ వ్యాపారానికి కావచ్చు, సేవా రంగం ఏంటి service sector, medical and health కానీ, ఎడ్యుకేషన్ కానీ, ప్రతి దానికి కూడా ఇవాళ విద్యుత్పై ఆధారపడి ఉన్నటువంటి నేపథ్యంలో అతి ప్రధానమైనటువంటి రంగాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చావు దెబ్బతీశాడు, అతని అవినీతి కుంభకోణాలు, అతని యొక్క అసమర్థత ఇవాళ కుప్పగూలింది. పవర్ సెక్టార్ ఆంధ్రప్రదేశ్ ఇవాళ కుప్పగూలిపోయిందనమాట. ఇప్పుడు లక్షా ముప్పై వేల కోట్ల నష్టం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలన ఇవాళ రాష్ట్రానికి కావచ్చు, ప్రజలకి. ఈ శ్వేతపత్రంలో ఇచ్చినటువంటి ముఖ్య అంశం. ఐదేళ్లలో చంద్రబాబు ఛార్జీలు పెంచలేదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య. మరో ఐదేళ్లు ఛార్జీలు పెంచనని హామీ ఇచ్చాడు పంతొమ్మిదిలో. కానీ ప్రజలు ఏం చేశారు, ఒకసారి అవకాశం అని అతనికి ఇచ్చారు. కరెంటు ఛార్జీలు పెంచనాయన కరెంటు ఛార్జీలు ఇంకో ఐదేళ్లు పెంచనరా బాబు అన్న ఆయన్ని వదిలేసుకుని ఎవరిని తెచ్చుకున్నారు, జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకున్నారు. అందుకే లోకేష్ బాబు ఎవరు అన్నట్టున్నారు యువగళం పాదయాత్రలో కూడా ఎక్కువ ఆయన సభల్లో మీటింగ్స్లో ఏం చెప్పాడు, పాడి గేదెని వదిలేసుకుని పాలిచ్చే గేదెని వదిలిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నారంటే ఇవాళ తొమ్మిది సార్లు ఛార్జీలు పెంచాడు ఐదేళ్లలో. అదే నీకు ముప్పై రెండు వేల కోట్లు, మరో పదిహేడు వేల కోట్లు పెండింగ్ పెట్టాడు. డిస్కమ్లు ఇవాళ డిస్కమ్లను ఏం చేశాడు, యాభై వేల కోట్ల నష్టంలో ముంచాడు. యాభై వేల కోట్లు అప్పులు చేశాడు, ముప్పై వేల కోట్ల నష్టాల్లో ముంచాడు. అక్కడే ఎనభై వేల కోట్లు, అంటే లక్షా ముప్పై వేల కోట్ల నష్టం ఒక్క రంగానికే జగన్ పాలన వల్ల. ఏది కీలకమైనటువంటి విద్యుత్ రంగం.
చంద్రబాబుకి చాలా ఇష్టమైన రంగం ఏది? ఆయన మొదటి నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రిగా తొలిసారి ఉమ్మడి రాష్ట్రంలో అయినప్పుడు కూడా విద్యుత్ రంగాన్ని దారి పెట్టడమే అతను ఆయనకు ఉన్నటువంటి విద్యుత్ సంస్కరణలు తెచ్చాడు. పవర్ రిఫార్మ్స్కి మనం చూసాం, పివి నరసింహారావు కేంద్రంలో ఆర్థిక సంస్కరణలు తేవటం వల్ల దేశం ఆర్థికంగా ఎలా నిలదొక్కుందో, చంద్రబాబు తెచ్చినటువంటి పవర్ రిఫార్మ్స్ వల్ల ఉమ్మడి రాష్ట్రం నిలబడింది. కాకపోతే ఆయన ప్రభుత్వం పోయింది. ఏది అప్పుడు కూడా ఆయన మీద ఇదే నిందేసి ఆ బషీర్బాగ్ ఇన్సిడెంట్ అని, రాజశేఖర రెడ్డి ఉచిత విద్యుత్ అని ఏం చేశారు, చంద్రబాబుని ఓడించారు, రాజశేఖర రెడ్డిని మళ్ళీ చేసుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వం మొదటి నుంచి కూడా ఏంటి, వాళ్ళ ముందు ప్రభుత్వాలేమో గాడి తప్పిస్తాయి, వీళ్ళేమో దాన్ని మళ్ళీ గాడిలో పెట్టడం కోసం నానా కష్టం పడతాం. అప్పుడు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఆంధ్రప్రదేశ్ ఐదు వేల మెగావాట్ల నుంచి పదివేల మెగావాట్లకు పెంచాడు విద్యుత్ స్థాపిత సామర్థ్యం. ఇప్పుడు విభజిత రాష్ట్రం ఏది, ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత మళ్ళా దాన్ని డబల్ చేశాడు, విద్యుత్ స్థాపిత సామర్థ్యాన్ని రెట్టింపు చేశాడు. అంటే అటు సోలార్ పవరు, ఇటు విండ్ పవరు, తర్వాత థర్మల్ కానీ హైడల్ కానీ అన్ని రకాల విద్యుత్తు ఉత్పాదకత. చంద్రబాబు సీఎంగా నాకు తెలిసి ఆయన పొద్దున్నే లేవగానే కాఫీ తాగుతూ చూసేది రెండే రెండు, ఇరిగేషన్ రిజర్వాయర్స్లో వాటర్ లెవెల్ ఆ షీట్ తీసుకుంటాడు, సాగర్ ఎంత ఉంది, శ్రీశైలం ఎంత ఉంది, ఇదే పని అనమాట. వెరీ నెక్స్ట్ అది అయిపోయిన వెంటనే పవర్ సెక్టార్. ఆయన మార్నింగ్ ఏది అసలు నీకు ఆఫీస్కి వెళ్ళకముందే, సమీక్షలు ప్రారంభించకముందే ఈ రాత్రికే అతనికి వస్తాయి. ఆ వచ్చిన వెంటనే ఇరిగేషన్ ఎలా ఉంది, నెక్స్ట్ పవర్ ఎలా ఉంది అనేది స్టడీ చేసేది అది కదా పాలకుడంటే. జగన్మోహన్ రెడ్డి ఏ రోజన్నా అసలు స్టడీ సరే, ఒక సమీక్ష కానీ ఒక సరైనటువంటి నిర్దేశం కానీ అటు ఆ రంగాలకు ఇచ్చిన దాఖలాలే లేని పరిస్థితుల్లో సీఎం కాగానే ఏం చేశాడు, పీపీఎల్ రద్దు అన్నాడు. అటు సోలార్ పవర్ ప్లాంట్లు, హైడల్ పవర్, ఇదే విండ్ పవర్ ప్లాంట్లు కేంద్రం గగ్గోలు చేసింది, వద్దని చెప్పింది. వాళ్ళు లెటర్స్ రాశారు, రాసినా కానీ బేఖాతరు చేసి కావాలని కమిషన్ల కక్కుర్తితో పీపీఎల్ రద్దు చేసి ఇంకా వాళ్ళ మీద నిందేశాడు. ఎవరి మీద? తెలుగుదేశం ప్రభుత్వం మీద. ఎవరన్నా ఇరవై ఐదేళ్ళు సుదీర్ఘ ఒప్పందాలు చేసుకుంటారా అని. ఈయన చేసిందేంటి, ఇప్పుడు ఇతను చేసుకున్న పీపీఏలు ఇరవై ఐదేళ్లకే పెద్ద ఎత్తున భూములు ఆ సోలార్ పవర్ ప్లాంట్లు కట్టబెట్టాడు. ఎవరో ఇండోసోల్ అంట, దానికి ఒక పదివేల ఎకరాలు, గ్రీన్ కో అంట, దానికి ఒక పదిహేను వేల ఎకరాలు. అది ఎవరివి? వైసీపీ బినామీలు. ఆ చలమలశెట్టి అనిల సునీల్ అతనిది ఒకటి.
అసలేదో అదేదో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అంట, అది ఏనాడు దాని కంపెనీ పేరు జగన్ సీఎం అయ్యేదాకా మనం వినలేదు. పెద్ద ఎత్తున దోషిపెట్టారు దానికి, ఆ స్మార్ట్ మీటర్స్ అని, ట్రాన్స్ఫార్మర్స్ కొనుగోళ్ళని. అసలు డిస్కమ్స్ అతనే శాసించాడు. ఎవరు? ఆ విశ్వేశ్వర్ రెడ్డి, ఆ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అతను. ఇవాళ అతను గుప్పిట పట్టాడు. ఏంటి డిస్కమ్స్? అతను ఎవరు చెబితే వాళ్లే సీఎండి. మొత్తం అన్ని డిస్కమ్స్కి ఒకడే సీఎండి అంట. ఆయనకి బిల్లులు చేసుకోవటం ఇబ్బందిగా ఉందంట. ఏది ఒక్కొక్క డిస్కమ్ దగ్గర బిల్లులు ఆగటం ఇదంతా కాకుండా మూడు డిస్కమ్లకి ఒకడే ఇన్ఛార్జ్ పెట్టించుకున్నాడు. అరే వేల కోట్లు షిరిడి సాయికి దోచిపెట్టావే, ఈ మొత్తం భారం జనం మీద పడింది.
అవును.
ఇప్పుడు ఇవాళ ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో కూడా చంద్రబాబు ఒకటే క్వశ్చన్ చేశాడు. ఈ పెంచిన ముప్పై రెండు వేల కోట్ల ఈ కరెంటు బిల్లులు తొమ్మిది సార్లు పెంచినవి కూడా పేదల పైన హండ్రెడ్ పర్సెంట్ పెంచాడంట. ఏది ఆ యాభై యూనిట్ల స్లాబ్ నిరుపేదలు వాడే కరెంట్ ఏదో ఒక బల్బు ఒక ఫ్యాన్ కూడా ఉండదు, వాళ్ళ పైన కరెంటు ఛార్జీలు హండ్రెడ్ పర్సెంట్ పెంచావంటే నువ్వా పేదల ప్రతినిధి, నువ్వు పెత్తందారువా అని క్వశ్చన్ చేశాడు ఆయన. ఇప్పుడు అతను చేసినటువంటి అస నిర్వాకాల వల్ల ఇవాళ విద్యుత్ రంగం కుదేలైందంటే, ఇప్పుడు పోలవరం హైడల్ ప్రాజెక్ట్ అది ఇన్నేళ్లు పోస్ట్పోన్ చేసి జాప్యం చేసి దాన్ని ముంచేశారు కదా గోదాట్లో.
అవును.
ఆ గోదాట్లో ముంచటం, డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటం, గైడ్ బండ్ కుంగిపోవటం, అది ఇరిగేషన్ లాస్. అది తీసి పక్కన పెట్టు. ఆరు వందల ఎనభై ఎనభై కోట్లు ఆదా చేస్తున్నా అని చెప్పాడు రివర్స్ టెండరింగ్ అని. అరవై ఎనిమిది వేల కోట్ల నష్టం చేశాడు. ఎక్కడ ఆరు వందల ఎనభై కోట్లు, ఎక్కడ అరవై ఎనిమిది వేల కోట్లు, అది ఇరిగేషన్ లాస్. పోలవరంలో హైడల్ ప్రాజెక్టు ఇంతవరకు ప్రొడక్షన్ లేదు. హైడల్ ప్రాజెక్టు పోలవరం ఇంతవరకు ప్రొడక్షన్లోకి రాకపోవటం వల్ల ఐదు వేల కోట్ల నష్టం అంట. వీటీపీఎస్ అనేది యాభై ఐదు నెలలు డిలే చేశాడు. కృష్ణపట్నం నలభై నాలుగు నెలలు డిలే చేశాడంట. ఈ పవర్ ప్రొడక్షను ఈ ప్లాంట్స్లో నీకు డిలే చేయడం వల్లే పన్నెండు వేల కోట్ల నష్టం జరిగింది. ప్రజల మీద ఎంత పెద్ద ఎత్తున భారాలు వేశాడంటే, అంటే ఒక అహంభావి, ఒక చేతగానాడు, ఒక అవినీతి పరుడికి పగ్గాలు అప్పజెపితే, కుర్చీలో కూర్చోబెడితే ఎంత నష్టం జరుగుద్దో. ఐదేళ్ల పరిపాలన ఏంటి, లక్షా ముప్పై వేల కోట్ల నష్టం ఊహించగలవా? అంటే ఏంటి, సంవత్సరానికి ఎంత నష్టం? పాతిక వేల కోట్లు. ఒక్కొక్క సంవత్సరం విద్యుత్ రంగాన్ని పాతిక వేల కోట్ల నష్టంలో ముంచుతూ గడిపాడు ఐదేళ్ళు. ఒక విద్యుత్ రంగంలోనే ఇంత నష్టం అంటే మరి మిగతా రంగాల్లో నువ్వు నష్టం ఊహించుకోవచ్చు.
ఏది పదమూడు లక్షల కోట్ల అప్పులు చేశాడు అంటే నీకు ఇక్కడే కనపడుతోంది కదా, ఒక్క రంగంలోనే లక్ష ముప్పై వేల కోట్లు అంటే పదమూడు లక్షల కోట్లు ఏముంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి అసమర్థ అపరిపక్వ పాలన వల్ల ఒక్క విద్యుత్ రంగంలోనే ఏ మేరకు నష్టం వాటిల్లింది, ఎలాంటి అవకతవకలు జరిగినాయి అనేటువంటిది ఈ రోజున శ్వేతపత్రంతో ముఖ్యమంత్రి చంద్రబాబు మొత్తం బహిర్గతం చేశారు. ఇక ఈ లెక్కన ఒక్క విద్యుత్ రంగంలోనే ఐదేళ్లలో లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లితే మరి మిగతా శాఖల్లో ఏం జరిగింది అనేటువంటిది కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఒక సంచలనమైనటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.